ప్రత్తిపాడు మునశీబు పెద్ద రామాలయం వద్ద శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఏకా మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. రామాలయ నిర్వాహక అధ్యక్షులు మదిని శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు గూడే యేసుబాబు ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులు ఏకాహ మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 40 సంవత్సరాలుగా శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మొదలుపెట్టిన ఏకాహ మహోత్సవాలు కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగుతున్నాయని అన్నారు. అప్పుడు మొదలుపెట్టిన కార్యక్రమాలు ఏ సంవత్సరం కూడా ఆగకుండా ఆ శ్రీరాముని దయ వల్ల నిరంతరం కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ ఏకాహం మహోత్సవ కార్యక్రమాలు 24 గంటల పాటు ఏకధాటిగా శ్రీరామ భక్తి గీతాలు, భజన కార్యక్రమాలు ఆలపించడం జరుగుతుందని, ఈ భజన గీత కార్యక్రమాలు మహిళలు, పురుషులు బృందాలుగా ఏర్పడి నిరంతరాయంగా స్వామివారి కీర్తనలు ఆలపించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ ఏకాహ మహోత్సవ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారిని ఆశీస్సులు పొందుతారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.